హాయ్ ఫ్రెండ్స్, నేను మీలో ఒకరిని. రామాయణం the Adi Kavya, the oldest epic. Ramayanam సిరీస్లో భాగంగా 4th episode. మహర్షి విశ్వామిత్రుడు రామలక్ష్మణులు గంగానది దాటి తాటక వనంలోకి వస్తారు. ఆ వనం చాలా భయానకంగా ఉంటుంది. రామలక్ష్మణులు ఎందుకు ఈ వనం ఇలా ఉందని అడుగుతారు. అప్పుడు మహర్షి విశ్వామిత్రుడు ఆ వనం యొక్క చరిత్ర చెప్తాడు. పూర్వం మలద, కురుస్ అనే రెండు రాజ్యాలు ఉండేవని, ఆ రాజ్యంలో సుకేతు అనే యక్షరాజు ఉండేవాడని, ఆయనకు ఒక అందమైన కూతురు ఉండేదని, ఆమె పేరు తాటక అని చెప్తాడు. అయితే క్రమేణా ఆ తాటక ఆ రాజ్యంలోని ప్రజలను బాధ పెడుతూ ఉండేది. తాటక కుమారుడు మారీచుడు. ఒక రోజున తాటక మరియు మారీచుడు అదే రాజ్యంలో ఉన్న అగస్త్యముని ఆశ్రమాన్ని నాశనం చేస్తారు. దానితో అగస్త్యముని తాటకని మరియు మారీచుని రాక్షసులుగా అవుతారని శపిస్తాడు. దానితో తాటక మారీచులు రాక్షసులుగా తయారవుతారు. విశ్వామిత్రుడు ఈ తాటక వృత్తాంతం చెప్పిన తర్వాత తాటకిని చంపేమని రాముడికి ఆదేశిస్తాడు. రాముడు స్త్రీని ఎలా చంపడం అనే సంశయంలో పడతాడు. అప్పుడు విశ్వామిత్రుడు తాటకి స్త్రీ అయినందువల్ల జాలి చూపించకు, ధర్మం లేని ఆ రాక్షసుని చంపడమే నీ ధర్మం అని చెప్తాడు. దానితో రాముడు తాటకపై యుద్ధానికి దిగుతాడు. తాటకిని చివరికి శబ్దవేది అనే టెక్నిక్తో చంపేస్తాడు. శబ్దవేది అంటే సౌండ్ విని కనబడకపోయినా బాణాన్ని కరెక్ట్గా ఎయిమ్ చేయడం అని అర్థం. తాటక సంహారం తర్వాత రామలక్ష్మణులు సిద్ధాశ్రమానికి వెళ్తారు. అక్కడే విశ్వామిత్రుడు యజ్ఞం చేస్తున్న ప్రదేశం. విశ్వామిత్రుడు యజ్ఞాన్ని ప్రారంభిస్తాడు. రామలక్ష్మణులు 6 రోజులు పగలు మరియు రాత్రి నిద్ర లేకుండా ఈ యజ్ఞాన్ని కాపలాగా ఉంటారు. అలా ఉండగా మారీచు సుబాహులు తమ రాక్షసుల సైన్యంతో యజ్ఞానికి భంగం కలిగించడానికి రక్తము మరియు మాంసాన్ని యజ్ఞంలోకి వేయటానికి ప్రయత్నిస్తారు. విశ్వామిత్రుడు నేర్పిన శస్త్ర విద్యల ద్వారా రామలక్ష్మణులు యజ్ఞానికి ఎలాంటి భంగం కలగకుండా కాపాడుతారు. రాముడు మానవాస్త్రం, దాని పేరే సీతేసుని ఉపయోగించి మారీచుడిపై ప్రయోగిస్తాడు. అయితే మారీచుడు దాని నుండి ఎలాగోలాగా తప్పించుకుని పారిపోతాడు. ఆ తర్వాత కాలంలో మారీచుడి వల్లే రాముడికి చాలా కష్టాలు వస్తాయి. అలాగే సుబాహుడి మీద ఆగ్నేయాస్త్రం వేసి వధిస్తాడు. మిగతా రాక్షసుల మీద వాయువాస్త్రం వేసి సంహరిస్తాడు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో గురించి. నెక్స్ట్ వీడియోలో రామలక్ష్మణులు విశ్వామిత్రుడితో కలిపి మిథిలా ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో వాల్మీకి రామాయణంలో 5th video. మీరు ఫస్ట్ 4 వీడియోస్ చూడకపోతే ప్లేలిస్ట్లోకి వెళ్తే రామాయణం మీద 4 వీడియోస్ ఉంటాయి, అవి చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then signing off. నేను మీలో ఒకరిని.